ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 1 జనవరి 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు జ్ఞాన వర్షంను కురిపించి సస్యశ్యామలంగా చేసేవారు. మీరు ధారణ చేయాలి, చేయించాలి. ఈరోజు ప్రశ్న, వర్షించని మేఘాలను ఏమంటారు? జవాబు, వాటిని సోమరి మేఘాలు అని అంటారు. వర్షించే వాటిని చురుకైన మేఘాలు అని అంటారు. ధారణ ఉంటే వర్షించకుండా ఉండలేరు. ధారణ చేసి ఇతరులకు ధారణ చేయించకుంటే వారి కడుపు వీపుకు అతుక్కుంటుంది. వారు పేదవారు, ప్రజల్లోకి వెళ్ళిపోతారు. రెండో ప్రశ్న, స్మృతి యాత్రలో ముఖ్యమైన శ్రమ ఏది? జవాబు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని బిందు రూపంలో స్మృతి చేయటం. తండ్రి ఎవరో ఎలాగుంటారో అదే స్వరూపంలో యథార్థంగా స్మృతి చేయాలి. ఇందులోనే శ్రమ ఉంది. పాట, ప్రియుని జతలో ఎవరుంటారో. ఓం శాంతి. సముద్రంపై మేఘాలుంటాయి కనుక మేఘాలకు తండ్రి సాగరుడు. సాగరం వద్ద ఉన్న మేఘాలకే వర్షం. ఆ మేఘాలు కూడా నీరు నింపుకున్న తర్వాత వర్షిస్తాయి. మీరు కూడా నింపుకునేందుకు సాగరుని దగ్గరకు వస్తారు. సాగరుని పిల్లలంటేనే మేఘాలు. మీరు మధురమైన నీటిని లాక్కుంటారు. ఇప్పుడు మేఘాలు కూడా అనేక ప్రకారాలుగా ఉంటాయి. కొన్ని మేఘాలు చాలా జోరుగా వర్షిస్తాయి, వరదలు కలగచేస్తాయి. కొన్ని తక్కువగా వర్షిస్తాయి. మీలో కూడా ఇలాగే నెంబర్ వారుగా ఉన్నారు. ఎవరైతే చాలా ఎక్కువగా వర్షిస్తారో వారి పేర్లు కూడా మహిమ చేస్తారు. వర్షం బాగా కురిస్తే మనుషులు సంతోషిస్తారు. ఇది కూడా అలాగే. ఎవరైతే బాగా వర్షాన్ని కురిపిస్తారో వారిని మహిమ చేస్తారు. ఎవరు వర్షించరో వారి హృదయం సోమరిగా ఉంటుంది, వారి కడుపు నిండదు. పూర్తిగా ధారణ చేయనందున వారి కడుపు వెళ్ళి వీపుకు అంటుకుంటుంది. కరువు వస్తే మనుషుల కడుపు వీపుకు అంటుకుంటుంది. ఇక్కడ కూడా ధారణ చేసి చేయించకపోతే వారి కడుపు వీపుకు అంటుకుంటుంది. బాగా వర్షించేవారు వెళ్ళి రాజారాణులుగా తయారవుతారు. మిగిలిన వారు పేదవారిగా అవుతారు. పేదవారి కడుపులు వీపుకు తగులుతూ ఉంటాయి.
కనుక పిల్లలు చాలా బాగా ధారణ చేయాలి. ఇందులో కూడా ఆత్మ పరమాత్మల జ్ఞానం ఎంత సహజమైనది. మీలో కూడా ఒకప్పుడు ఆత్మ పరమాత్మల జ్ఞానం ఉండేది కాదని మీకిప్పుడు తెలిసింది. కనుక కడుపు వీపుకు తగులుకుంది కదా. ముఖ్యమైనది ఆత్మ పరమాత్మల విషయం. మనుషులకు ఆత్మల గురించి తెలియకుంటే పరమాత్మను ఎలా తెలుసుకోగలరు? ఎంతో గొప్ప విద్వాంసులు, పండితులు మొదలైన వారున్నారు. వారెవ్వరికీ ఆత్మ గురించి తెలియదు. ఆత్మ అవినాశి అని, అందులో 84 జన్మల అవినాశి పాత్ర నిండి ఉందని, అది నడుస్తూనే ఉంటుందని ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మ అవినాశి కనుక పాత్ర కూడా అవినాశినే. ఆత్మ ఆల్రౌండ్ పాత్ర ఎలా చేస్తుందో ఎవరికీ తెలియదు. వారు ఆత్మనే పరమాత్మ అని అంటారు. పిల్లలైన మీకు ఆది నుండి అంతిమం వరకు సంపూర్ణ జ్ఞానముంది. వారు డ్రామా ఆయువు లక్షల సంవత్సరాలని అంటారు. ఇప్పుడు మీకు పూర్తి జ్ఞానమంతా లభించింది. ఈ తండ్రి రచించిన జ్ఞాన యజ్ఞంలో ఈ ప్రపంచమంతా స్వాహా అవుతుందని మీకు తెలుసు. అందుకే దేహ సహితంగా ఉన్నదంతా మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. తండ్రిని శాంతిధామాన్ని అనగా మధురమైన ఇంటిని స్మృతి చేయండి. ఇది దుఃఖధామము. మీలో కూడా నెంబర్వార్ పురుషార్థానుసారం అర్థం చేయించగలరు. ఇప్పుడు మీరు జ్ఞానంతో నిండుగా ఉన్నారు. ఇక శ్రమంతా స్మృతిలోనే ఉంది. జన్మ జన్మాంతరాల దేహాభిమానాన్ని నశింపచేసి దేహీ అభిమానులుగా అవ్వటంలోనే చాలా శ్రమ ఉంది. చెప్పటమైతే చాలా సులభం, కానీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని కూడా బిందు రూపంలో స్మృతి చేయటంలోనే శ్రమ ఉంది. తండ్రి చెప్తున్నారు, నేనెవరో ఎలా ఉన్నానో అలా నన్ను ఎవరో కొంతమంది మాత్రమే కష్టంగా స్మృతి చేస్తారు. తండ్రి ఎలా ఉంటారో పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా. స్వయాన్ని తెలుసుకుంటే తండ్రిని కూడా తెలుసుకుంటారు. చదివించేవారు ఒక్క తండ్రియే అని, చదువుకునేవారు చాలామంది ఉన్నారని మీకు తెలుసు. తండ్రి రాజధానిని ఎలా స్థాపిస్తున్నారో పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మిగిలిన శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గపు సామగ్రి. మీకు అర్థం చేయించేందుకు నేను ఈ మాట అనవలసి వస్తుంది. అంతేకాని నాకు ఎలాంటి అసూయ లేదు. శాస్త్రాల్లో కూడా బ్రహ్మ పగలు, బ్రహ్మ రాత్రి అని అంటారు. కానీ వారికి అర్థం కాదు. రాత్రి అర్థం, పగలు అర్థం ఉంటుంది. మెట్ల చిత్రంపై ఎంతో సులభంగా అర్థం చేయించవచ్చు. భగవంతుడు చాలా సమర్థుడని, వారు ఏం కావాలంటే అది చేయగలరని మనుషులు భావిస్తారు. కానీ నేను కూడా డ్రామాలో బంధింపబడి ఉన్నానని తండ్రి చెప్తున్నారు.
భారతదేశానికి ఎన్నో ఆపదలు వస్తూ ఉంటాయి. అప్పుడు నేనేమైనా మాటిమాటికి వస్తానా? నా పాత్రకు కూడా హద్దులున్నాయి. పూర్తిగా దుఃఖం అలుముకున్నప్పుడు నేను నా సమయానికి వస్తాను. ఒక్క సెకండ్ కూడా తేడా ఉండదు. డ్రామాలో ప్రతి ఒక్కరికి ఖచ్చితమైన పాత్ర నిశ్చయింపబడి ఉంది. ఇది అతి ఉన్నతమైన తండ్రి అవతరణ. మళ్లీ నెంబర్ వారుగా అందరూ వస్తారు. బలహీన పిల్లలైన మీకిప్పుడు తండ్రి ద్వారా జ్ఞానం లభించింది. ఈ జ్ఞానం వలన మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. మీకు ఫుల్ ఫోర్స్తో శక్తి వస్తుంది. పురుషార్థం చేసి మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇతరులకు పాత్ర లేనేలేదు. ముఖ్యమైనది డ్రామా. ఈ డ్రామా జ్ఞానం మీకు ఇప్పుడు లభిస్తుంది. మిగిలినవన్నీ పదార్థాలు. ఎందుకంటే వాటిని అన్నిటినీ ఈ కళ్ళతో చూడవచ్చు. ప్రపంచంలో అద్భుతమైన వారు బాబా. వారు స్వర్గాన్ని రచిస్తారు. దానిని హెవెన్, ప్యారడైస్ అని అంటారు. దానికెంతో గొప్ప మహిమ ఉంది. తండ్రికి, తండ్రి రచనకు చాలా మహిమ ఉంది. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు. ఉన్నతో ఉన్నతమైన స్వర్గాన్ని తండ్రి ఎలా స్థాపిస్తున్నారో ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. మధురమైన పిల్లలైన మీకు కూడా నెంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తెలుసు. దాని అనుసారమే పదవిని పొందుతారు. ఎవరు ఎంత పురుషార్థం చేసినా డ్రామానుసారమే చేస్తారు. పురుషార్థం చేయకుంటే ఏమీ లభించదు. కర్మ చేయకుండా ఒక్క సెకండ్ కూడా ఉండలేరు. వారు హఠయోగం చేస్తారు, ప్రాణాయామం చేస్తారు, జడం వలె అయిపోతారు, లోపల ఉండిపోతారు. పైన మట్టి కప్పేస్తుంది. మట్టిపైన వర్షం పడితే గడ్డి కూడా మొలుస్తుంది. కానీ దానివల్ల ఎలాంటి లాభమూ లేదు. ఎన్ని రోజులు ఇలా కూర్చునే ఉంటారు? కర్మలేమో తప్పకుండా చేయాల్సిందే. కర్మ సన్యాసులుగా ఎవ్వరూ అవ్వలేరు. కేవలం అన్నము మొదలైనవి వండుకోరు. అందువలన వారిని కర్మ సన్యాసులని అంటారు. ఈ పాత్ర కూడా వారికి డ్రామాలో లభించింది. ఈ నివృత్తి మార్గం వారు కూడా లేకుంటే భారతదేశం ఏ స్థితికి పోయి ఉండేది? భారతదేశం నెంబర్ 1 పవిత్రంగా ఉండేది. తండ్రి మొట్టమొదట పవిత్రతను స్థాపన చేస్తారు. తర్వాత అది అర్ధకల్పం కొనసాగుతుంది. సత్యుగంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది. దైవీ రాజ్యం ఇప్పుడు మళ్లీ స్థాపన అవుతూ ఉంది. ఇటువంటి మంచి మంచి స్లోగన్లు తయారు చేసి మనుషులను మేల్కొల్పాలి. మళ్లీ దైవీ రాజ్యభాగ్యం వచ్చి తీసుకోండి. ఇప్పుడు మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు? కృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని ఎందుకు అంటారో కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఈ రోజుల్లో అయితే ఇలాంటి పేర్లు చాలామంది పెట్టుకుంటారు. కృష్ణునితో పోటీ పడతారు. పతితరాజులు పావనరాజుల ముందు తల వంచి ఎలా నమస్కరిస్తారో మీకు తెలుసు. కానీ వారిని గురించి తెలియనే తెలియదు.
పూజ్యులుగా ఉన్నవారే మళ్లీ పూజారులుగా అవుతారని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధిలో చక్ర జ్ఞానమంతా ఉంది. ఇది గుర్తున్నా మీ స్థితి చాలా బాగుంటుంది. కానీ మాయస్మరణ చేయనివ్వదు, మరిపింపచేస్తుంది. సదా హర్షితముఖ స్థితి ఉంటే మిమ్మల్ని దేవతలు అని అంటారు. లక్ష్మీనారాయణల చిత్రాలను చూచి ఎంత సంతోషిస్తారో అంత రాధాకృష్ణులు, రాముడు మొదలైన వారిని చూచి సంతోషించరు. ఎందుకంటే కృష్ణుని గురించి శాస్త్రాల్లో హంగామా మాటలు రాసేశారు. ఈ బాబా శ్రీనారాయణునిగా అవుతారు కదా. బాబా ఈ లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూచి సంతోషిస్తారు. పిల్లలు కూడా ఇలాగే భావించాలి. ఇంకా ఎంత సమయం ఈ పాత శరీరంలో ఉంటాము, తర్వాత వెళ్ళి రాకుమారులుగా అవుతాము. ఇది లక్ష్యం కదా. ఇది కూడా మీకు మాత్రమే తెలుసు. సంతోషంలో ఎంతగానో పులకరించిపోవాలి. ఎంత బాగా చదువుకుంటారో అంత ఉన్నత పదవిని పొందుతారు. చదవకపోతే ఏ పదవి దొరుకుతుంది? విశ్వ మహారాజు మహారాణి ఎక్కడా? షౌకారులు ఎక్కడా? ప్రజల్లో నౌకర్లు చౌకర్లు ఎక్కడా? విషయమంతా ఒకటే, కేవలం మన్మనాభవ మధ్యాజీ భవ. అల్ఫ్ అంటే పరమాత్మ, బే అంటే వారసత్వం, స్మృతి మరియు జ్ఞానం. ఇతనికి ఎంత సంతోషం కలిగింది! అల్లా లభించారు, మిగిలినంతా ఇచ్చేశారు. ఎంత గొప్ప లాటరీ లభించింది! ఇంకేం కావాలి? మరి పిల్లల్లో కూడా ఈ సంతోషం ఉండాలి. పిల్లలు చూసి సంతోషించాలి అంటే ట్రాన్స్లేట్ చిత్రాన్ని అందరి కోసం తయారు చేయించండి అని తండ్రి చెప్తున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా మనకు ఈ వారసత్వాన్ని ఇస్తున్నారు. మనుషులకు కొంచెం కూడా తెలియదు. పూర్తిగా తుచ్చబుద్ధి గలవారిగా ఉన్నారు. ఇప్పుడు మీరు తుచ్చబుద్ధి నుండి స్వచ్ఛమైన బుద్ధి గలవారిగా అవుతున్నారు. అంతా తెలుసుకున్నారు. ఇంకేదీ చదివే అవసరం లేదు. ఈ చదువు ద్వారా మీకు విశ్వచక్రవర్తి పదవి లభిస్తుంది. అందుకే తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారికి ప్రతి ఒక్కరి మనసు తెలుసని భ్రమపడతారు. కానీ తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు. ఫలానా వారు బాగా చదువుకుంటారని టీచర్కు తెలుసు. అంతేగాని రోజంతా కూర్చుని వీరి బుద్ధిలో ఏం నడుస్తూ ఉందని చూడరు. ఇది అద్భుతమైన జ్ఞానం. తండ్రిని జ్ఞానసాగర్లు, సుఖశాంతి సాగర్లు అని అంటారు. మీరు కూడా ఇప్పుడు మాస్టర్ జ్ఞానసాగర్లుగా అవుతారు. తర్వాత ఈ బిరుదులు ఎగిరిపోతాయి. మళ్లీ సర్వగుణ సంపన్నులు, 16 కళ సంపూర్ణులుగా అవుతారు. ఇది మానవులకు ఉన్నత పదవి. ఈ సమయంలో ఇది ఈశ్వర్య పదవి. ఇవి ఎంతో బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించవలసిన విషయాలు.
లక్ష్మీనారాయణల చిత్రాన్ని చూచి చాలా సంతోషించాలి. మనమిప్పుడు విశ్వానికి అధికారులుగా అవుతాము. జ్ఞానం ద్వారానే అన్ని గుణాలు వచ్చేస్తాయి. మన లక్ష్యంను చూస్తూనే తాజాగా అయిపోతారు. అందుకే బాబా చెప్తున్నారు, ఈ లక్ష్మీనారాయణల చిత్రం ప్రతి ఒక్కరి వద్ద ఉండాలి. ఈ చిత్రం మనసులో ప్రేమను పెంచుతుంది. ఇది ఈ మృత్యులోకంలో చివరి జన్మ అని మనసుకు తట్టుతుంది. మళ్ళీ మేము అమర్లోకంలోకి వెళ్ళి తప్పకుండా ఇలా అవుతామని భావిస్తారు. తతత్వం అనగా ఆత్మనే పరమాత్మ అని కాదు. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. ఎప్పుడైనా ఎవరికి తెలిపినా మేమిప్పుడు ఎవ్వర్ని దానమివ్వండని అడగము. ప్రజాపిత బ్రహ్మకు చాలామంది పిల్లలున్నారు. మేము మా శరీరం, మనసు, ధనముల ద్వారానే సేవ చేస్తాము. బ్రాహ్మణులు తమ సంపాదన ద్వారానే యజ్ఞాన్ని నడిపిస్తున్నారు. శూద్రుల పైకము ఈ యజ్ఞంలో ఉపయోగించజాలము. అనేక మంది పిల్లలున్నారు. మనం మన తనువు, మనసు, ధనంతో ఎంత సేవ చేస్తామో, సమర్పణ అవుతామో అంత గొప్ప పదవి పొందుతామని వారికి తెలుసు. బాబా బీజం నాటారని తెలుసు. దీని ద్వారానే వీరు లక్ష్మీనారాయణులుగా అవుతారు. ధనంతో అక్కడ పని లేకుంటే ఈ కార్యంలో ఎందుకు ఉపయోగించరాదు? సమర్పణైన వారి ఆకలితో చస్తారా? చాలా బాగా సంభాళించబడతారు. బాబాకు ఎంత బాగా సంభాలన జరుగుతోంది. ఇతను శివబాబా రథం కదా. తండ్రి ప్రపంచమంతటినీ స్వర్గంగా తయారు చేసేవారు. వీరు అందమైన యాత్రికులు. పరంపిత పరమాత్మ వచ్చి అందర్నీ అందంగా తయారు చేస్తారు. మీరు నల్లగా ఉన్నవారు అందంగా అవుతారు కదా. ఎంతో సుందరమైన ప్రియుడు వచ్చి అందర్నీ పవిత్రంగా చేస్తారు. వారికి సమర్పణ అవ్వాలి, స్మృతి చేస్తూ ఉండాలి. ఎలాగైతే ఆత్మను చూడలేము, తెలుసుకోగలము, అలా పరమాత్మను కూడా తెలుసుకోగలము. చూచేందుకైతే ఆత్మ పరమాత్మ ఇరువురు ఒకే విధమైన బిందువులు. ఇక మిగిలినంత జ్ఞానం. ఇవి బాగా అర్థం చేసుకోవలసిన విషయాలు. ఇది పిల్లల బుద్ధిలో గుర్తుండాలి. బుద్ధిలో నెంబర్ వార్ పురుషార్థానుసారం ధారణ జరుగుతుంది. డాక్టర్లకు కూడా మందుల పేర్లు బుద్ధిలో ఉంటాయి కదా. అంతేకాని రోగి వచ్చినప్పుడు కూర్చుని పుస్తకం చూడరు. డాక్టర్లకు కూడా పాయింట్లు ఉంటాయి, లాయర్లకు కూడా పాయింట్లు ఉంటాయి. మీ వద్ద కూడా అర్థం చేయించేందుకు పాయింట్లు ఉన్నాయి, టాపిక్స్ కూడా ఉన్నాయి. వాటిపై అర్థం చేయిస్తారు. కొన్ని పాయింట్లు కొందరికి ఉపయోగపడతాయి, కొంతమందికి కొన్ని పాయింట్లతో బాణం తగులుతుంది.
పాయింట్లయితే అనేకమున్నాయి. ఎవరైతే మంచి రీతిగా ధారణ చేస్తారో వారు మంచి రీతిగా సేవ చేయగలరు. అర్ధకల్పం నుండి గొప్ప రోగులుగా ఉన్నారు. ఆత్మ పతితమైపోయింది. వారికి ఒక్క అవినాశి సర్జన్ మాత్రమే ఔషధం ఇస్తారు. వారు సదా సర్జన్గానే ఉంటారు. వారు ఎప్పుడూ జబ్బు పడరు. మిగిలిన సర్జన్లైతే జబ్బు పడతారు. అవినాశి సర్జన్ ఒక్కసారి మాత్రమే వచ్చి మన్మనాభవ అనే ఇంజెక్షన్ వేస్తారు. ఎంతో సులభం. చిత్రాన్ని సదా పాకెట్లో ఉంచుకోండి. ఈ బాబా నారాయణుని పూజ చేసేవారు. లక్ష్మీ చిత్రాన్ని చెరిపించి ఒంటరిగా ఉన్న నారాయణుని చిత్రాన్ని ఉంచుకున్నారు. మనం ఎవరిని పూజిస్తూ ఉండేవారమో ఇప్పుడు వారిగా మనం తయారవుతున్నామని మీరు తెలుసుకున్నారు. లక్ష్మీ చిత్రాన్ని తీయించారు, వీడ్కోలిచ్చారు. అనగా బ్రహ్మ నేను లక్ష్మీగా అవ్వను అని పక్కా నమ్మకం ఉండేది. లక్ష్మీ కూర్చుని కాళ్ళు వత్తటం ఇతనికి ఇష్టం లేదు. ఆ చిత్రాన్ని చూచి పురుషులు స్త్రీలతో కాళ్ళు పట్టించుకున్నారు అని అనుకుంటారు. అక్కడ లక్ష్మి ఈ విధంగా కాళ్ళు వత్తదు. ఈ ఆచార వ్యవహారాలు అక్కడ ఉండవు. ఈ ఆచారం రావణ రాజ్యంలోనిది. ఈ చిత్రంలో మొత్తం జ్ఞానమంతా ఇమిడి ఉంది. పైన త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. ఈ జ్ఞానాన్ని రోజంతా స్మరణ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. భారతదేశం ఇప్పుడు స్వర్గంగా తయారవుతూ ఉంది. ఇది ఎంతో మంచి జ్ఞానం. కానీ మానవుల బుద్ధిలో ఎందుకు కూర్చోదో తెలియదు. అగ్ని చాలా తీవ్రంగా తగులుకుంటుంది. అడవికి అగ్ని అంటుకోనున్నది. రావణ రాజ్యమైతే తప్పకుండా సమాప్తమవ్వాల్సిందే. యజ్ఞంలో పవిత్రమైన బ్రాహ్మణులు కావాలి. ఇది చాలా గొప్ప యజ్ఞం. విశ్వమంతట్లో పవిత్రతను తీసుకొచ్చే యజ్ఞం. ఆ బ్రాహ్మణులు కూడా బ్రహ్మ సంతానమేనని చెప్పుకుంటారు. అయితే వారు గర్భజనితులు, బ్రహ్మ సంతానం పవిత్ర ముఖవంశావళి వారు కదా. కనుక వారికి ఇది అర్థం చేయించాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వచ్ఛమైన బుద్ధి గలవారికాయి అద్భుతమైన జ్ఞానాన్ని ధారణ చేసి తండ్రి సమానం మాస్టర్ జ్ఞానసాగరులు కావాలి.
జ్ఞానం ద్వారా సర్వగుణాలను స్వయంలో ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, బాబా ఎలాగైతే తనువు, మనసు, ధనమును సేవలో ఉపయోగించి సమర్పితులయ్యారో అలా తండ్రి సమానంగా మీకున్నదంతా ఈశ్వర్య సేవలో సఫలం చేసుకోవాలి. సదా తాజాగా ఉండేందుకు లక్ష్యం ఉండే చిత్రాన్ని మీ జతలో ఉంచుకోవాలి. ఈరోజు వరదానము, ఏకరస స్థితి ద్వారా సదా ఒక్క తండ్రినే అనుసరించే ప్రసన్న చిత్ భవ. పిల్లలైన మీకు బ్రహ్మబాబా జీవితం ఒక యాక్యురేట్ కంప్యూటర్. ఎలాగైతే ఈ రోజుల్లో కంప్యూటర్ ద్వారా ప్రతి ప్రశ్నకు సమాధానం అడుగుతారో అలా మనసులో ఎప్పుడు ఏ ప్రశ్న ఉత్పన్నమైనా ఏమిటి, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలకు బదులు బ్రహ్మ బాబా జీవితం అనే కంప్యూటర్లో చూడండి. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు ఇలా లోకి మారిపోతాయి. ప్రశ్నాచిత్తులకు బదులు ప్రసన్న చిత్తులుగా అయిపోతారు. ప్రసన్న చిత్తులు అంటే ఏకరస స్థితిలో ఒక్క తండ్రినే అనుసరించేవారు. స్లోగన్: ఆత్మీక శక్తి యొక్క ఆధారంపై సదా ఆరోగ్యంగా ఉండే అనుభవం చేయండి. అచ్చా, ఓం శాంతి.